అంటారు, గెలిపిస్తున్నాం. మా మా అయ్యగారిని మాకేమన్నా సహకరిస్తున్నారా? ఏదొచ్చినా మాకేమీ లేదు. ఏం చేస్తున్నాం? ఏ ఈ రోజు బతుకుతున్నామో, ఈ రోజు చచ్చిపోతున్నామో, ఏ రోజు ఉంటున్నామో, ఏ రోజు తెల్లారుతుందో మాకు జరగటం లేదు. ఆ గుట్ట ఎక్కితే ఏం ఎక్కుతాం? ఎక్కలేకపోతున్నారు ముక్కోళ్ళు. ఏముంటాం అక్కడ? ఉండలేకపోతున్నాం. అయ్యా అంటే మేమేం చేసామమ్మా? మరి వాళ్ళు ఏమి ఇట్లేదు. ఎంతకన్నా మేము మాకు మొగుడు లేని వాళ్ళం. ముక్కోళ్ళు ఉన్నారు ఇద్దరు, నిన్న ఇద్దరు ముక్కోళ్ళు చచ్చిపోయారు, ఇంకో ఇద్దరు ముక్కోళ్ళు ఉన్నారు. ఏం చేయాలన్న అందరినీ? ప్యాకేజీ ప్యాకేజీ మాకు ఇచ్చేస్తే మేమందరం వెళ్ళిపోతాం నాయన. మేము ఈ తిప్పలు పడలేకపోతున్నాం, ఈ బాధలు పడలేకపోతున్నాం. వాళ్ళు ఎంతగానో మేము ఏడిపించుకొని మేము మేము అడుక్కొని తినేము. ఓ నాలుగు నెలలు బట్టి, మూడు నెలలు బట్టి ఒక పంట లేదు, ఒక ఏమీ లేదు, ఒక కూలీ లేదు, ఒక పని లేదు. ఏం చేయాలి మరి? ఆ ప్యాకేజీ అన్ని ఇస్తే మేము చక్క ప్యాకేజీ ఇచ్చి మమ్మల్ని పంపిస్తే మీకు కోటొక్క దండాలు పెట్టి మేము కోటొక్క దండాలు పెడతాం. మేము ఉన్నోళ్ళన్నా మా బతుకులన్నా ఇట్ట పోయినా ఉన్నోళ్ళన్నా పిల్లగాళ్ళన్నా మా పిల్లగాళ్ళు ఉన్నారు, మా మనవళ్ళు ఉన్నారు, మా మనవరాళ్ళు ఉన్నారు, ఈ ఊరంతా ఈ దేశం అంతా ఉన్నారు. ఎంతగానో బాధపడుతున్నారు. వాళ్ళనే చూసేమా, మమ్మల్ని చూస్తారా? కొడుకులు ఎవరు చూస్తారు? మాకు ఆ డబ్బులు ఇచ్చి మాకు పంపిస్తే నీ కోటొక్క దండం పెట్టి.